ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం పౌర్ణమి రోజు సాయంత్రం అంటే సోమవారం ఈరోజు సాయంత్రం ఆరు నుండి రాత్రి పడుకునేలోపు, అంటే మీరు రాత్రి పన్నెండు గంటల వరకు నిద్రపోయే ముందు సమయం వరకు మీరు ఈ దైవిక నెంబర్ని మీ ఎడం చేతిపైన రాసుకోండి. చాలామంది శత్రువులతో ఇబ్బంది పడుతున్నాము, శత్రువుల వల్ల చాలా అవస్థలు పడుతున్నాము అనేవారు ఇది రాసుకోవడం వల్ల శత్రువుల నుండి విముక్తి లభిస్తుంది. అలాగే మీలో అద్భుతమైన ఆకర్షణ శక్తి పెరుగుతుంది. మీ మాటకి విలువ, గౌరవం పెరుగుతాయి. అలాగే కుటుంబ సభ్యుల్లో మీ అంటే మీ కుటుంబ సభ్యులంటే భార్య, భర్త, పిల్లలు, అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, ఇరుగు పొరుగు వారు, స్నేహితులు, మీ తోటి ఉద్యోగస్తులు, మీ చుట్టాలు, మిమ్మల్ని కావాలనే ఇబ్బంది పెట్టే ప్రియమైన మిత్రులు, స్నేహితులు, ఇలాంటి వారు ఎవరైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే ఈ నెంబర్ రాసుకోండి. ఎందుకంటే మీ కుటుంబంలో ఉన్నవారు కావచ్చు, మీ చుట్టూ ఉన్నవారు కావచ్చు, ఎవరైనా సరే, అందులో చుట్టాలు వస్తారు, మిమ్మల్ని కావాలని ఇబ్బంది పెడుతూ ఉంటే మాత్రం ఈ నెంబర్ రాసుకోండి. వారి మనసు మారి మీకు అనుకూలంగా మారుతారు. అలాగే ఇతరులు చెడు దృష్టి నుండి కూడా బయటపడతారు. జలసుతోనూ అసూయతోనూ చాలామంది రెండో వ్యక్తిని కావాలని ఇబ్బంది పెట్టడం ప్రయత్నం చేస్తుంటారు. అలాంటి ఇబ్బందుల నుంచి కూడా మీరు ఈ నెంబర్ రాసుకోవడం వల్ల బయటపడతారు. మీలో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. మీ ఈ మామూలుగా అంటే మనందరికీ కూడా ఒక అనుమానం వస్తుంది, గురువుగారు మేము చాలా ప్రయోగాలు చేస్తున్నాము, వాటితో పాటు ఇది చేయవచ్చా? నిర్భయంగా చేయవచ్చు. ఎందుకంటే ఏంజిల్ నెంబర్స్ అంటే దైవిక నెంబర్లు మనం మనస్ఫూర్తిగా చేయగలిగితే, నమ్మకంతో చేయగలిగితే చాలా త్వరగా ఫలితాలు వస్తాయి. నమ్మకం లేకుండా చేస్తే ఫలితాలు రావు. ఎన్ని సంవత్సరాలు చేసినా అలాగే ఉంటుంది. అలాగే ఇందులో ఏంటంటే ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా నిర్భయంగా చేయవచ్చు. అలాగే ఈ నెంబర్ని పౌర్ణమి రోజు మొదలుపెట్టి, అంటే పౌర్ణమి రోజు సాయంత్రం ఆరు నుండి రాత్రి మీరు పన్నెండు గంటల లోపు మీరు పడుకునే టైం కరెక్ట్గా, అంటే పన్నెండు దాటిన తర్వాత చేయమాకండి, పన్నెండు గంటల లోపు కనుక మీ ఎడం చేతి పైన ఈ ఎడం భాగంలో రెడ్ కలర్ పెన్తో రెడ్ కలర్ పెన్తో రాసుకోండి, నెంబర్ రాసుకోండి. ఈ నెంబర్ రాసుకునే ముందు మీరు కాళ్ళు, చేతులు, ముఖం కడుక్కొని చేస్తే సరిపోతుంది. అలాగే ఈ నెంబర్ని మీరు రాసుకునేటప్పుడు గుర్తుంచుకోండి, ఏదైతే మీరు సమస్యలతో బాధపడుతున్నారో అంటే శత్రువుల వల్ల వారి నుండి విముక్తి కలగాలని మనసులో అనుకోండి. అలాగే మీలో ఆకర్షణ శక్తి పెరగాలని మనసులో బలంగా అనుకోండి. అలాగే మీకు ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఈ నెంబర్ని వరుసగా మీరు మీరు స్టార్ట్ చేసిన రోజు అంటే పౌర్ణమి రోజు స్టార్ట్ చేస్తే కంటిన్యూగా ఇరవై ఒక్క రోజులు చేయాలి. ఈ నెంబర్ని కంటిన్యూ చేయాలి ట్వంటీ వన్ డేస్. కనిపించడం లేదు కదా, ట్వంటీ వన్ డేస్. నెంబర్ వచ్చేసి మీకు రెండు నెంబర్లు ఉంటాయి, చూపిస్తాను. సున్నా తొమ్మిది రెండు ఏడు. ఈ నెంబర్ని పై రాసుకోండి, తర్వాత కింద జీరో వన్ రాయండి. ఇలా మీరు నెంబర్ రాసుకోవాలి. పై నెంబర్ రాసిన తర్వాత దాని కింద రెండో నెంబరు కింద రాయాలి. మీరు పౌర్ణమి నుండి మొదలుపెట్టి వరుసగా ఇరవై ఒక్క రోజులు రాసుకోండి. అలాగే ఈ ఉపాయాన్ని ఇరవై ఒక్క రోజు చేస్తే చేసి ఆపేయవచ్చా అనుమానం ఉంటుంది. మీరు దీన్ని ప్రతి పౌర్ణమికి ఈ ఉపాయం చేయవచ్చు. ఎందుకంటే ఎటువంటి నియమ నిబంధనలు లేవు కాబట్టి, జాతి మతం కులం లేదు కాబట్టి నిర్భయంగా చేయండి. అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. అంటే శత్రువుల వల్ల మనం చాలా నష్టపోతూ ఉంటాం. అది అయిన వారు కావచ్చు, బయట వారు కావచ్చు. ఇది ప్రయత్నం చేయండి, అద్భుతమైన ఫలితం ఉంటుంది. అది కూడా పౌర్ణమి నాడు చేయటం వల్ల విశేషమైన ఫలితం మీకుంటుంది. ఆ రోజు చాలామందికి అనుమానం ఉంటుంది, పౌర్ణమి ఉదయం ఉంది కదా, సాయంత్రం లేదు కదా. మనం సూర్యమానం ప్రకారం వెళ్తూ ఉంటాం. రేపు పౌర్ణమి అంటే రేపే పౌర్ణమి, అంటే రేపు అంటే ఈరోజు పౌర్ణమి. ఈరోజు మధ్యాహ్నం అయిపోయినా మీరు సాయంత్రం ఈ ఉపాయాన్ని నిర్భయంగా చేయవచ్చు, అది గుర్తుంచుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.